విద్యుత్ను ఆదా చేయటం వలన అదనంగా విద్యుత్ ఉత్పత్తి చేసినట్లు కాగలదని విద్యుత్ శాఖ tenali ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అక్కల సత్యనారాయణ తెలిపారు. ఎనర్జీ కన్వర్జేషన్ వారోత్సవాల్లో భాగంగా శనివారం విద్యుత్ శాఖ tenali ఆధ్వర్యంలో శనివారం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. విద్యుత్ పొదుపు చేయాలని వినియోగదారులను కోరారు. ఈ సందర్భంగా ఈఈ అక్కల సత్యనారాయణ మాట్లాడుతూ ఒక యూనిట్ ఆదా చేయటం వల్ల 1.2 యూనిట్లు ఉత్పత్తి చేసినట్లు కాగలదన్నారు. గృహాల్లో వినియోగించే విద్యుత్ పరికరాలు, వ్యవసాయానికి వినియోగించే పంపు సెట్లను నాణ్యమైనవి వాడాలని సూచించారు. కార్యక్రమంలో D1 AE CH Durgarao, D3 AE Sudheer, విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక యూనిట్ మనం గనక ఆదా చేసినట్టయితే 1.2 యూనిట్ల విద్యుత్తుని మనం జనరేషన్ చేసిన దాంతో సమానం. సో విద్యుత్తు పొదుపు అనేది కేవలం పొదుపే కాకుండా అది ఉత్పత్తి కింద కూడా మారుతుంది. సో దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ కూడా విద్యుత్తుని ఆదా చేయమని, ముఖ్యంగా ఇందా చెప్పినట్టు ఈ మన అలాగే అగ్రికల్చర్ పంప్ సెట్లు కూడా ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి పంప్ సెట్లనే వాడుకోవాలా. సో ఫుట్వాల్స్, ఫ్రిక్షన్లెస్ ఫుట్వాల్స్ వాడాలా. కెపాసిటర్లు విధిగా ప్రతివారు ఏర్పాటు చేసుకోవాలా. ఎక్కడైతే మోటార్ ఉందో అక్కడ కెపాసిటర్లు కనుక మనం అనుసంధానం చేసినట్టయితే విద్యుత్ యొక్క వాడకాన్ని గణనీయంగా తగ్గించుకొని తద్వారా వారికి విద్యుత్ బిల్లు ఆదా అవటమే కాకుండా మరికొంతమందికి విద్యుత్ సరఫరా చేసేటటువంటి అవకాశాన్ని విద్యుత్ సంస్థలకు కల్పించినట్టు అవుతుంది. కావున విద్యుత్ వినియోగదారులు వీటిని.